రాశి రాశాధిపత్యం వశ్యం అని చెప్పబడిన ఆ జాతకంలో సంతాన భాగ్యం ఉందా, కామశాంతి ఉందా, ధనభాగ్యం ఉందా, ఈ మూడింటి గురించి అసలు లేనే లేదు. జీవితంలో ఈ మూడు చాలా ముఖ్యం కదా. మనం మీ ఇంట్లో ఎవరైనా అమ్మాయికి పెళ్లి చేస్తున్నారనుకోండి, మీ ఇంట్లో దొరకనటువంటిది అక్కడ దొరకాలి. అందుకే కదా తిండి గుడ్డ అవన్నీ మీ ఇంట్లో దొరుకుతాయి కదా, మరో ఇంటికి ఎందుకు పంపడం? మన ఇంట్లో దొరకనిది తనకు ఆ ఇంట్లో దొరకాలి అంటే కామశాంతి జరగాలి. అందుకే వివాహానంతరం శాంతి ముహూర్తాన్ని నిశ్చయిస్తారు. అక్కడ ఏం శాంతి లభిస్తుంది? కామశాంతి లభిస్తుంది. దానికంటూ ఓ ముహూర్తం. ఇప్పుడు శుభకార్యాలను మంచి ముహూర్తంలో ప్రారంభిస్తే అవి ఆగకుండా జరుగుతూ ఉంటాయి. వివాహానికి ఓ మంచి ముహూర్తం చూస్తాం, వ్యాపారానికి కూడా ఓ మంచి ముహూర్తాన్ని చూస్తుంటాం. అదేవిధంగా గృహప్రవేశానికి కూడా ఓ మంచి ముహూర్తాన్ని చూస్తాం. ఎందుకు ఇలా మంచి ముహూర్తం చూస్తాం? శుభకరంగా కంటిన్యూగా అది జరగాలి అని. అందుచేతనే కామశాంతి జరగాలి, అది చాలా.